నారాయణ సమారంభాం శంకరాచార్య మధ్యమాం శ్రీ సిద్ధేశ్వర పర్యంతాం వందే గురు పరంపరాం. పరమ పూజ్యులు పరమహంస పరివ్రాజకాచార్యులు కుత్తాళ శ్రీ సిద్ధేశ్వరి పీఠాధిపతులు శ్రీశక్తిపీఠ వ్యవస్థాపక పరమాచార్యులు నడిచే దైవం జగద్గురువులు శ్రీ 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 siddheswarananda bharathi మహాస్వామి వారి పాదపద్మములకు ప్రణమిలుతూ, ఆరక్తజిహ్వాం వికటోగ్రదంష్ట్రాం శూన్యాంబరాం సుందరభీషణాంగీం కరత్రిశూలాం గళముండమాలాం కాళీం కరాళీం సతతం భజామి. శ్రీశక్తిపీఠ మూలదేవత అనంత శక్తి స్వరూపిణి మహాకాలస్వరూపిణి అయినటువంటి శ్రీ మరకత శక్తికాళీదేవి పాదపద్మములకు ప్రణమిలుతూ, పరమేశ్వరి ఆదేశంతో త్రిమూర్తులు సృష్టిని చేద్దాము అనేటువంటి నిశ్చయంతో ఈ భువనంలోకి ప్రవేశించారు. సృష్టి ప్రారంభం అయింది. సృష్టి ప్రారంభమైనటువంటి సమయంలో దేవి ఆమె లీలలు ఎలా ఉన్నాయి, ఆమె ధరించినటువంటి రూపములు ప్రధానమైనటువంటివి ఏమిటి అనేటువంటిది శ్రీమద్దేవి భాగవతంలో వ్యాస మహర్షి మనకు అందించారు. ప్రకృష్టవాచక ప్రశ్చ కృతిశ్చ సృష్టివాచక సృష్టౌ ప్రకృష్టాయా దేవి ప్రకృతి సా ప్రకీర్తిత. ప్రకృతి అని కీర్తిస్తున్నాం ఈ సృష్టిని. ప్రకృతి అంటే ఏంటి? మామూలుగా ప్రకృతి అంటే నేచర్, పూలు, పళ్ళు, తోటలు, నదులు అనుకుంటాం. కాదు, ప్రకృతి అంటే కృతి, కృతం పుట్టటం, అందులో ప్రకృతి ప్రకృష్టమైనటువంటిది, చాలా గొప్ప పుట్టుకకు కారణమైనటువంటి స్వరూపం ఏమిటి అంటే ప్రకృతి, గొప్ప సృష్టి అనేటువంటి అర్థం ప్రకృతి. ఆ ప్రకృతి ఎవరు అంటే యాదేవి ప్రకృతి, సమస్తము పరమేశ్వరి స్వరూపం. ఆమె ఈ ప్రకృతి స్వరూపంగా ప్రకృష్టమైనటువంటి సృష్టి రూపంలో తనను తాను అనేక అనేక రూపాలుగా ఆవిష్కృతం చేసుకుంది. ఆ ఆవిష్కృతం చేసుకున్నటువంటి సమయంలో అమ్మవారు ఆమె ప్రతి రూపంలోనూ ఆమె ఉన్నది. ముఖ్యంగా దేవి అంటే స్త్రీ రూపం కనుక ప్రతి స్త్రీ మూర్తిలోనూ అమ్మవారు ఆమె శక్తి ఎలా ప్రవేశించిందో చూద్దాం. అంశరూపాః కాలరూపాః కళాంశాం అంశు సంభవాః ప్రకృతే ప్రతి విశ్వేషు దేవ్యశ్చ సర్వయోషితః.
అంశ రూపంలో కొంతమంది చెప్తారు అమ్మవారి అంశతో పుట్టారండి, అమ్మవారి అంశ, ఇంకొంచెం కళాంశ, అమ్మవారి అంశతో ఉద్భవించటం, అంశ సంభవులు. ప్రకృతిలో ఉన్నటువంటి ప్రతి విశ్వంలో దేవతలు కా మాత్రమే కాకుండా ప్రతి స్త్రీమూర్తిలోనూ కూడా ఉన్నటువంటిది పరమేశ్వరే అని శ్రీమద్దేవి భాగవతం నిష్కర్షగా చెబుతూ ఉన్నది. కాబట్టి స్త్రీని దైవంగా భావించటం, దైవంలో ఆది రూపం స్త్రీగా భావించటం, ఈ రెండూ కూడా మన సంస్కృతిని సంప్రదాయాన్ని నిలబెట్టడం మాత్రమే కాక మన ధర్మాన్ని విశ్వవ్యాప్తం చేస్తూ ధర్మ పరిరక్షణలో శక్తి స్థానం, స్త్రీ స్థానం చాలా గొప్పది అనేటువంటి అంశాన్ని స్పష్టం చేస్తూ ఉన్నాయి. సరే, ఇన్ని లక్షల ఇన్ని కోట్ల రూపాలలో ఉన్నటువంటి ప్రతి ప్రాణిలోనూ ప్రత్యేకించి ప్రతి స్త్రీమూర్తిలోనూ అమ్మవారు ఉన్నది కదా, మరి అమ్మవారికి సంబంధించినటువంటి ప్రధాన రూపములు ఏవి అంటే ఇక్కడ చెప్తున్నారు. ప్రకృతిని అంటే అమ్మవారి గొప్పతనాన్ని గురించి చెబుతూ ఈ ప్రకృష్టమైనటువంటి సృష్టికి కారణమైనటువంటి పరమేశ్వరి ఈ ప్రకృతిని ఐదు రకములుగా, ఐదు రూపాలుగా, ఐదు నామములతో పిలుస్తారు, స్మరిస్తారు. గణేశ జననీ దుర్గా, రాధా లక్ష్మీ సరస్వతి, సావిత్రీ చ సృష్టి విధౌ ప్రకృతి పంచధా స్మృత. ఇక్కడ చూడండి, చాలా అద్భుతమైనటువంటి దేవి రూపాల గురించి ఇక్కడ మనకి చెప్తూ ఉన్నారు. ఈ సృష్టికి కావలసినటువంటి సమస్తమైనటువంటి శక్తులను కలిగి ఉన్నటువంటి ఐదు ప్రధాన రూపాలు ఉన్నాయి. ఏమిటి ఆ ఐదు ప్రధాన రూపాలు అనంటే గణేశ జననీ దుర్గా. గణేశ జననీ దుర్గా, దుర్గాదేవి గణపతి ఎప్పుడు పుట్టాడు? పార్వతీదేవికి తనయుడిగా పుట్టాడు, అందుకని పార్వతీనందనుడు అని అన్నారు. బ్రహ్మాండ పురాణంలో లలితాదేవికి కుమారుడుగా మహాగణపతిగా ఆవిర్భవించాడు లలితా సుతుడుగా. మరి దుర్గకి ఎప్పుడు కుమారుడుగా పుట్టాడు అనంటే దుర్గాదేవి యొక్క రూపాంతరాలే. అంటే ఆమె ఒక్కొక్క సమయంలో ఒక్కొక్క రూపం తీసుకున్నది. ప్రధానమైనటువంటి రూపం దుర్గ, మొట్టమొదటి రూపం దుర్గ, ఆది రూపం దుర్గ. ఆమె పరమేశ్వరుడితో పాటు ఉన్నది. అవసరమైనటువంటి వేళలో ఆమె కాళిగా మారింది, సతీదేవిగా మారింది, ఆమె పార్వతిగా వచ్చింది. పరమేశ్వరుడిని పరమేశ్వరిని వాళ్ళు తీసుకున్నటువంటి వివిధ అవతారాలలో అనేక పేర్లతో పిలిచారు. కానీ ఉన్న శక్తి మొదటిది ఏదైతే ఉన్నదో ఆ శక్తే ఇన్ని రూపాలు ధరించింది. ఏమిటి ఆ శక్తి అనంటే దుర్గా. ఆమె పార్వతి, ఆమె వారాహి, ఆమె నారసింహి, ఆమె కౌమారి, ఆమె వైష్ణవి, ఇట్లా రకరకాల నామాలతో మాతృకా రూపములతో ఉన్నటువంటి భవానీ ఆమె దుర్గా అని అన్నారు.
ఈమె ప్రధానంగా రాక్షస సంహారం చేయటం, మాతృలక్షణం కలిగి ఉండటం, రెండు లక్షణాలు ఉన్నాయి. ఈ ఐదుగురు దేవతలు కూడా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ప్రధానమైనటువంటి లక్షణం, అంటే మిగిలిన శక్తులు ఉన్నప్పటికీ కూడాను ఈ సృష్టిలో ఉన్నటువంటి మానవులను అనుగ్రహించటానికి, దేవతలను అనుగ్రహించటానికి ఈ ఐదు ప్రధానమైనటువంటివిగా భావించి ఐదు రూపాలు. ముఖ్యంగా గణేశ జనని దుర్గా అని అన్నారు ఇక్కడ. ఎందుకు గణేశుడి తల్లిగా చెప్పారు? మాతృశక్తి కలిగినటువంటి దేవి. మాతృక రూపములు ఏవైతే ఉన్నాయో బ్రాహ్మి నుంచి మహాలక్ష్మి కావచ్చు, కొంతమంది మహాలక్ష్మిని కూడా అందులో కలిపారు. ప్రధానంగా ఏంటంటే సప్తమాతృకలు కావచ్చు, అలాగే కాళి కావచ్చు, భవానీ కావచ్చు, ఇలా మాతృశక్తితో ఉన్నటువంటి లక్షణం. అది కాక రాక్షస సంహారం కలిగినటువంటి లక్షణం. ఇప్పుడు దుర్గా అని ఎందుకన్నారు? దుర్గమాసురుణ్ణి సంహరించింది కాబట్టి ఆమెను దుర్గా అని అన్నారు. కాబట్టి రాక్షస సంహారం, మాతృప్రేమ లక్షణం కలిగి ఉన్నటువంటి దేవిగా ఒక రూపం. అలాగే లక్ష్మి చాలా అవసరమైనటువంటిది, లక్ష్మీ కటాక్షం. సృష్టిలో వచ్చినటువంటి ప్రతి ప్రాణికి కూడా మాతృప్రేమను అందించేటువంటి దుర్గగా ఉన్నది. ఆ ప్రాణులను ఇబ్బంది పెట్టేటువంటి వాళ్ళను సంహరించేటువంటి దుర్గగా అమ్మవారు ఈ రెండు లక్షణాలతో ఉన్నది. అయితే ఐశ్వర్యం కావాలి, సిరి సంపదలు కావాలి అనంటే లక్ష్మీ రూపంలో ఆమె అవతరించింది. గోలక్ష్మి, భూలక్ష్మి, మహాలక్ష్మి, ధనలక్ష్మి, అష్టలక్ష్ములు మనకున్నారు. ఇలా అన్ని రూపాలలో కూడాను శోభను, అలాగే సిరి సంపదలను, ఐశ్వర్యాన్ని అనుగ్రహించేటువంటి రూపం లక్ష్మీ రూపం. సరస్వతి ఈమె వాక్కును, జ్ఞానాన్ని, చదువుని ఇచ్చేటువంటి దేవతగా ఈమె ఆవిర్భవించింది. అలాగే సావిత్రి, సావిత్రి లేదా గాయత్రి అని అన్నారు. ఈమె చతుర్వర్ణములకు ప్రతీకలైనటువంటి చతుర్వేదములకు కూడా అధిదేవత, వేదమాతగా చెప్పారు. ఈ కల్పంలో సావిత్రి, గాయత్రి ఒకే రూపంతో మనకి ఒక్క రూపంగా మనకి కనిపిస్తూ ఉన్నారు. ఈమె ధర్మానికి సంబంధించినటువంటి దేవత. ఏది చెయ్యవచ్చో, ఏది చేయకూడదో, ఏది ధర్మమో, ఏది అధర్మమో, ఏది మన సంప్రదాయానికి మూలమో అటువంటి వేద శక్తి కలిగి ఉన్నటువంటి దేవిగా ఈమె ప్రకాశిస్తూ ఉన్నది. మరొక రూపం రాధ, ప్రేమ స్వరూపం. సృష్టిలో ఏ వ్యక్తి అయినా సరే తనను ప్రేమించేవాళ్ళు కావాలనుకుంటారు, తను ప్రేమించటానికి కావాలనుకుంటారు. నిష్కల్మషమైనటువంటి ప్రేమ, నిర్మోహమైనటువంటి ప్రేమ, నిస్వార్థమైనటువంటి ప్రేమ కావాలి అని కోరుకుంటాడు. ఆ ప్రేమ స్వరూపంగా రాధగా అమ్మవారు అవతరించింది. గోలోక నాయికగా ఈమెను గురించినటువంటి స్మరణ మనం గమనించవచ్చు. అంటే ఒక వ్యక్తి తన జీవితంలో ఏవైతే కోరుకుంటాడో వాటన్నిటినీ కూడా ఇచ్చేటువంటి దేవి ఆయా రూపాలలో మనకి ప్రధానంగా ఐదు రూపాలలో మనకి ఆమె ప్రకృతి స్వరూపిణిగా అవతరించింది.
ఈ ఐదు రూపాలు కూడా మానవ నిత్య జీవితంలో అణువణువునా కూడాను ఈ దేవతల కరుణ ఖచ్చితంగా ఉంటేనే మానవ జీవితం పరిపూర్ణంగా ముందుకు వెళ్తుంది. కాబట్టి ఈ గణేష జనని అయినటువంటి దుర్గా, రాధ, లక్ష్మి, సరస్వతి, సావిత్రి వీళ్లను ప్రధానమైనటువంటి దేవీ రూపములుగా చెప్పారు. మిగిలినటువంటి వాళ్ళంతా కూడాను ఉన్నటువంటి దేవతలు వీళ్లకు సంబంధించినటువంటి వివిధ రూపములే. దుర్గ రూపములు, లక్ష్మీ రూపము, సరస్వతీ రూపము, రాధ రూపము ఇట్లా చెప్పారు. ప్రధానమైనటువంటి దేవతలు మాత్రం ఈ ఐదుగురే. అందులో మొట్టమొదటిగా మనం గణేష జనని దుర్గా అని చెప్పుకున్నాం. ఆ దుర్గాదేవికి సంబంధించినటువంటి విశేషాలు, ఆమె అవతరించినటువంటి సందర్భం, ఆమె గురించినటువంటి మహత్యం చెప్పుకుందాం. స్వస్తి.